Praise the lord, hallelujah. ప్రభునందు మిక్కిలి ప్రియమైన వారలారా, మరి పరిశుద్ధాత్మ కార్యంలో అని మా ప్రోగ్రాంను వీక్షిస్తున్న ప్రియమైన వారలారా, ప్రభువైన యేసుక్రీస్తు శక్తిగల నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. మరి ఈ నాట్య వాక్య భాగ సందేశంలో మరి పరిశుద్ధాత్మ దేవుడు సంఘానికి అనుగ్రహించే అనేకమైన విస్తారమైన ఆత్మవరాల్లో ఒక ప్రత్యేకమైన వరం, రెండు వరాల గురించి తెలుసుకుంటున్నాం. హల్లెలూయా. చూడండి, సమయభావం లేనందువల్ల ఏంటంటే నా ఉద్దేశం ఏంటంటే ఆత్మవరాలు ఎన్ని ఉన్నాయో మొదట మొట్టమొదట పరిచయం చేసి తర్వాత ఒక్కొక్క ఆత్మవరం గురించి లోతుగా ధ్యానించడం నేర్చుకుందాం, తెలుసుకుందాం. హల్లెలూయా. ఇప్పుడు కేవలం క్లుప్తంగా నేను పరిచయం చేస్తున్నా. చూడండి, ఈ దినం మరి పరిశుద్ధాత్మ వరాలు సంఘానికి ఇచ్చే అనుగ్రహించే ఆత్మవరాల్లో రెండు వరాలను మనం తెలుసుకుంటున్నాం. ఇరవై తొమ్మిదో వారంగా అలాగే ముప్పై వారంగా ఏంటంటే పరిశుద్ధాత్మ అభిషేకించే వరం, ఈ వరం గురించి మనం తెలుసుకుంటున్నాం. హల్లెలూయా. చూడండి, మరి ఈ వరం గురించి మనం తెలుసుకుంటే ముందుగా కొన్ని విషయాలు, కొన్ని బేసికల్ అంటే ఫండమెంటల్ విషయాలు కొన్ని తెలుసుకుందాం. ఈనాటి క్రైస్తవ సమాజంలో అనేక మంది ఏంటంటే ఫండమెంటల్స్ విషయాలు తెలియక గందరగోళ స్థితిలో ఉంటున్నారు. చెప్పేవారు లేక, తెలియక, మరి ఎప మరి వివరించేవారు లేక, మరి ఎవరు చెప్తారని అనేకులు ఎదురు చూస్తున్నారు. హల్లెలూయా. దేవుడిచ్చిన నాకు ఆలోచన, దేవుడిచ్చిన పిలుపు, దేవుడు ఇచ్చిన దర్శనం అన్నింటి సారాంశం ఏంటంటే దేవుడు నాకు మాడ ఎదుగో అనేక విషయాలు నేను నీకు తెలియజేసిన విషయాలు, దేవుడు నాకు ప్రార్థనలో తెలియజేసిన విషయాలని దేవుడు ఏంటంటే ఇతరులకు పంచమని తెలియజేయమని చెప్తున్నాడు. ఏంటంటే I want to teach from simple to complex. ఏంటంటే ఫండమెంటల్ విషయాల నుంచి లోతైన విషయాల వరకు తెలుసుకుందాం. ఈ దినం మీరు ఎప్పుడు వినని, మీకు తెలియని, మీరు ఇంక భవిష్యత్తులో ఇంకెప్పుడు కూడా వినకపోవచ్చేమో అలాంటి లోతైన విషయాలు ఈ దినం మీరు వినబోతున్నారు. హల్లెలూయా. బహు జాగ్రత్తగా చివరి ఒకరు వినండి దయచేసి. Don't skip this program. చాలా లోతైన విషయాలు ఆత్మ సంబంధ కార్యాల గురించి మనం తెలుసుకోబోదాం. మొట్టమొదటిగా చూడండి, ఈ ప్రసంగంలో పరిశుద్ధాత్మ అంటే ఏంటి, రెండవదిగా మరి అభిషేకం అంటే ఏంటి, అభిషేకంలో రకాలు ఉన్నాయంటే అవును, పరిశు అభిషేకంలో రెండు రకాలు ఉన్నాయి. ఏంటి ఆ రెండు రకాలు అంటే, ఒకటి పరిశుద్ధాత్మను అభిషేకాన్ని పొందుకునే వరం, anointing to receive, the gift of anointing to receive, ఇది ఒక వరము. రెండవది అభిషేకాన్ని విడుదల చేసే వరం, ఏంటంటే gift of anointing to the Holy Spirit to others, అంటే ఇతరులకి ఈ పరిశుద్ధాత్మ వారి మీదకి విడుదల చేయడం అనేది గురించి మనం ఇదం తెలుసుకోబోతున్నాం. ఈ వరము అభిషేకించే వరం బైబిల్లో ఎవరెవరు కలిగి ఉన్నారు అని, ఇంకా ఈ వరం పొందాలంటే మనం ఎలా ఉండాలా, ఇలాగో ఈ విషయాలను తెలుసుకుందాం. మొట్టమొదట చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధ ప్రభువా మీకు స్తోత్రం తండ్రి, రాజులకు రాజా మీకు స్తోత్రం నాయన, మహోన్నతుడా మహిమాన్వితుడా మహాగణుడా మీకు స్తోత్రం నాయన. హల్లెలూయా. ఇదిగో నాయన, పరిశుద్ధాత్మ తండ్రి అభిషేకించే వరం గురించి ఈ దినం తెలుసుకుంటుండగా అయ్యా ఇదిగో నాయన, నిజముగా నేను నాకు ఏ యోగ్యత లేదు ప్రభువా తండ్రి, అల్పుడను నాయన, ఏ జ్ఞానము నాయన నాకు లేనటువంటి వాడను ప్రభా ప్రభా అయినప్పటికీ నా కొరతలు బలహీనతలను చూడక ఇదిగో నాయన నీవు ఆకర్షించిన తోడుకొని వచ్చిన ఈ ప్రజలతో మీరు మాట్లాడడం నిమిత్తం నన్ను బుర్రగా సాధనంగా వాడుకొని వేడుకుంటూ యేసయ్య ఘనమైన నామంలో అడిగి వేడుకుంటూ ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. హల్లెలూయా. ప్రియులారా, మరి మూలవాక్యముగా అపొస్తలుల కార్యములు ఎనిమిదవ అధ్యాయము పదిహేడవ వచనం పద్దెనిమిదవ వచనం చదువుకుందాం. అపొస్తలుల కార్యములు ఎనిమిదవ అధ్యాయం పదిహేడు పద్దెనిమిది వచనం చూస్తే, అప్పుడు పేతురు యోహానును వారి మీద చేతులుంచగా వారు పరిశుద్ధాత్మను పొందిరి. అపొస్తలులు చేతులుంచుట వలన పరిశుద్ధాత్మ అనుగ్రహింపబడనని సీమోను చూచి వారి ఎదుట ద్రవ్యం పెట్టెను. ఇలాగే ఇక్కడ పేతురు యోహానులు ఏందంట, ఇతరుల మీద చేతులుంచి ప్రార్థన చేస్తున్నప్పుడు వారు పరిశుద్ధాత్మ పొందుకుంటున్నట. ఇలాగనే అదే సమయంలో వేరొక చోట మరి అపొస్తలుల కార్యములు పంతొమ్మిదో అధ్యాయం ఆరో వచనంలో అపొస్తలులైన పౌలు మరి ఎఫెసులకు వెళ్ళి అక్కడ కొందరి మీద తలలు వారి మీద తలల మీద చేతుల నుంచి ప్రార్థన చేసినప్పుడు వారు కూడా పరిశుద్ధాత్మ పొందుకుంటున్నారు. హల్లెలూయా. చూడండి, పరిశుద్ధాత్మ అభిషేకం, పరిశుద్ధాత్మ అభిషేకం అనేది, ఈ వరం అనేది, అభిషేకం అనేది పరిశుద్ధాత్మ దేవుడు సంఘానికి ఇచ్చే అనేకమైన శక్తి కార్యాల్లో ఆ ప్రత్యేకమైన విశిష్టమైన వరాల్లో ఇది ఒకటి. హల్లెలూయా. చూడండి, ఇక్కడ కొన్ని విషయాలు తెలుసుకుందాం. ఈ దినం ఈ దినం మనం రెండు వరాల గురించి తెలుసుకోబోతున్నాం, క్లుప్తంగా తెలుసుకోబోతున్నాం. ఎందుకంటే జస్ట్ పరిచయం చేస్తున్నా, తర్వాత లోతుగా మనం వెళ్దాం. హల్లెలూయా. చూడండి, ఇక్కడ లూకా రాసిన సువార్త మూడో అధ్యాయం ఇరవై రెండవ వచనంలో మనం చూసినట్లయితే ప్రభువైన యేసుక్రీస్తుల వారు మరి యోర్దాను నదిలో మరి బాప్తిసం పొందిన తర్వాత మరి ఆయన మీదికి పరిశుద్ధాత్మ శరీరాకారం ధరించి, అంటే పావురం వలె వచ్చి మరి ఆయన మీదికి దిగి వస్తున్నట్టుగా చూస్తున్నాం. యేసయ్య మీదికి దిగి వస్తున్నట్టుగా చూస్తున్నాం. ప్రభువైన యేసుక్రీస్తు వారు మరి ఇక్కడ పరిశుద్ధాత్మ అభిషేకాన్ని పొందుకుంటున్నారు. హల్లెలూయా. తర్వాత ఆయన తర్వాత మళ్ళీ శిష్యులు మరి అపొస్తలుల కార్యములు రెండవ అధ్యాయం నాలుగో వచనం చూస్తే, పెంతెకోస్తు దినమందు పండుగ ముందు ఈ శిష్యులందరూ కూడా దాదాపుగా నూట ఇరవై మంది కూడా వీరు కూడా పరిశుద్ధాత్మ వీరి మీదికి యేసయ్య మీదికి ఎలా దిగిందో శిష్యుల మీదకి కూడా పరిశుద్ధాత్మ దిగుతున్నట్టుగా మనం చూస్తున్నాం. హల్లెలూయా. అలాగే ఈ శిష్యులు ఏం చేస్తున్నారంటే, మొట్టమొదటిగా అభిషేకం యేసయ్య మీదకి వచ్చింది, దిగింది. తర్వాత మరి పెంతెకోస్తు పండుగ దినమందు శిష్యుల మీదకి దిగింది. అయితే మరి ఈ శిష్యులు ఈ అపొస్తలుల కార్యములు ఎనిమిదో అధ్యాయము ఆ పదిహేడో వచనం పద్దెనిమిదో వచనంలో, అపొస్తలుల కార్యములు పంతొమ్మిదో అధ్యాయం ఆరు ఏడు వచనాల్లో మరి పేతురు యోహానులు మరి ఒక చోట అపొస్తలుల పౌలు వీరు ఇతరుల తల మీద చేతులు ఉంచేటప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు దిగి రావడం, వాళ్ళని అనాయింట్ చేయడం మనం చూస్తున్నాం. హల్లెలూయా. చూడండి, ఇందాకే చెప్పా మరి ఏంటంటే బైబిల్లో నుంచి లోతైన విషయాలు, మరుగైన విషయాలు, మర్మమైన విషయాలు ఎవరు బోధించుకున్నట్టున్నారు. ఏంటంటే మర్మాలు లోతైన విషయాలు అని చెప్పేదానికంటే ఫండమెంటల్ విషయాలు ఈనాడు క్రైస్తవులకు తెలియకుండా ఉంటున్నాయి. Fundamental, very very fundamental basic things are ఇవి చాలామందికి తెలియవు. ఎక్కువ మంది ఈ ఫండమెంటల్ థింగ్స్ అనేటివి చాలామందికి తెలియవు. హల్లెలూయా. చూడండి, ఈ దినం మనం తెలుసుకుందాం, సింపుల్ టు కాంప్లెక్స్ మనం తెలుసుకుందాం. ఏంటి ఇక్కడ ఇక్కడ ఈ లోతు చూద్దాం. ఎంత మనం మరి మీరు నాతో కూడా రండి, నేను లోతులోకి వెళ్తున్నా. యోహాను రాసిన సువార్త ఇరవై అధ్యాయం ఇరవై రెండవ వచనం చూస్తే అక్కడ ప్రభువైన యేసుక్రీస్తు వారు ఒక మాట చెప్తున్నారు. అంటే ఆయన పరిశుద్ధాత్మ అభిషేకం పొందుకొని తర్వాత ఆయన ఏంటంటే మరి సిలువలో మరణించిన తర్వాత తిరిగి లే పునరుజ్జీవం అయిన తర్వాత మరి శిష్యులను పిలిచి వారి మీద ఏం చెప్తుంటే, ఇదిగో నన్ను నన్ను పంపిన నా తండ్రి నన్ను అభిషేకించినట్టుగానే, హల్లెలూయా, నేను మిమ్మల్ని పంపిస్తున్నాను, నన్ను పంపించిన నా తండ్రి నన్ను పంపించినట్టుగా నేను మిమ్మల్ని పంపుతున్నాను ఇదిగో అని వారి మీద ఊది పరిశుద్ధాత్మ పొందుడు అన్నారు. హల్లెలూయా. చూడండి, ప్రభువైన యేసుక్రీస్తుల వారు శిష్యులను పిలిచి, అంటే ప్రభువైన యేసుక్రీస్తుల వారు పునరుత్థానం తర్వాత, అంటే పరలోకానికి ఆరోహణం అయ్యే ముందుగా శిష్యులందరినీ పిలిచి వారిని వారి మీద ఊది పరిశుద్ధాత్మ పొందుకోండి అన్నారు. హల్లెలూయా. చూడండి, ఇక్కడ లోతైన విషయం, శిష్యులు పరిశుద్ధాత్మను పొందలేదండి. హల్లెలూయా. ప్రభువైన యేసుక్రీస్తుల వారు ఆత్మను పొందుకున్నారు. అయితే ఇక్కడ వారి మీద ఊదుతా ఉన్నారు, ఊది పరిశుద్ధాత్మను పొందుడు అన్నారు. అదేంటి, ప్రభువైన యేసుక్రీస్తు వారు ఆత్మతో నింపాలా కదా? హల్లెలూయా. లేదు లేదండి, ఇక్కడ లోతైన విషయాలన్నీ తెలుసుకుందాం. చూడండి, ఇక్కడ ఒక రెండు ఉదాహరణ తెలుసుకుందాం, రెండు ఎగ్జాంపుల్ తెలుసుకుందాం. దేవుడైన యెహోవా మరి ఏదెను తోటలో మరి ఆదామును మరి మట్టి బొమ్మగా చేసిన తర్వాత ఒక దేవుడైన యెహోవా మొట్టమొదటి ఒక పని చూస్తున్నాం. దేవుడు ఆ మనిషిని చేస్తున్నాడు, మొదటి పని. రెండవది ఏంటంటే ఆ మనిషి మీద దేవుడు తన జీవాత్మను ఊదుతున్నాడు. హల్లెలూయా. ఊదిన తర్వాత అతనికి ప్రాణాత్మ జీవాత్మ అన్నీ వచ్చాయి. హల్లెలూయా. సరే, అది పక్కన పెడదాం. అలాగే మళ్ళీ చూడండి, మళ్ళీ దే దేవుడైన యెహోవా యెహెజ్కేలును పిలిచి, యెహెజ్కేలు ఇలా రా, ఈ నది ఒడ్డున గుడారం నుంచి ప్రార్థన చేస్తున్నాగా ఇక్కడి నుంచి రా, మైదాన భూమిలోకి రా అన్నప్పుడు మైదాన భూమికి వెళ్తే, ఇదిగో ఇక్కడ కాదు నేను మాట్లాడేది, మైదాన భూమిలో కాదు, ఇదిగో అని ఆత్మ ఎత్తుకొని పోయి ఎవరు లేని ఒక లోయలకు తీసుకెళ్ళిపోయాడు. లోయలో చూస్తే అన్నీ మొత్తం ఎముకలు గుట్టలు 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 కన్నట. ఉదయం నుంచి సాయంత్రం వరకు ఇదంతా తిరిగి చూడు చూడు అని చెప్పాడు. చూపించిన తర్వాత దేవుడు అయిన యెహోవా యెహెజ్కేలుతో మాట్లాడుతున్నాడు, ఇప్పుడు ఇప్పుడు ప్రవచించు అన్నాడు. చూడండి, మరి ఆ ఎండిపోయిన ఎముకలలో వారిని బ్రతికించడానికి, వారికి జీవాత్మ రావడానికి దేవుడైన యెహోవా మరి యెహెజ్కేలుకి రెండు రకాల ప్రవచనాలు, నువ్వు నీవు రెండు ప్రవచనాలు అవసరమవుతుంది. మొదటి ప్రవచనంలో ఎండిపోయిన వారందరూ కూడా ఆదాము మట్టితో ఎలాగో దేవుడు ఒక నూతన సృష్టి చేస్తున్నట్టుగా ఈ ఎండిపోయిన వారు, చచ్చిపోయిన వారు, అంటే ఇది రియల్ కాదండి, ఉపమానమే. ఉపమానం దర్శన రీతిగా ఇశ్రాయేలు చచ్చిపోయిన ఇశ్రాయేలుకు, ఆత్మీయంగా చనిపోయిన ఇశ్రాయేలుకు సూచన. వీళ్ళందరూ ఏందంట, ఈ ఎముకలంతా జాయింట్ అయ్యి స్కెలిటన్ అయ్యి ఒక దేహంలాగా తయారైపోయారు. ఇప్పుడు దేవుడు అంటున్నాడు, ఇప్పుడు వారి మీదికి ప్రవ నెక్స్ట్ ప్రవచనం చెప్పు, జీవాత్మ రా అని ప్రవచనం చెప్పన్నాడు. నెక్స్ట్ ప్రవచనం చెప్పిన తర్వాత వారిలోకి జీవాత్మ వచ్చింది. హల్లెలూయా. పరిశుద్ధాత్మ కాదు, జీవాత్మ. వారు లేచి సైన్యంగా నిలబడినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. హల్లెలూయా. చూడండి, ఇక్కడ ప్రభువైన యేసుక్రీస్తుల వారు శిష్యులను ఆయన ఏంటంటే మరణమై తిరిగి లేచిన తర్వాత శిష్యులందరూ కూడా వీరందరూ ఆత్మీయంగా పాపం చేసిన వారే, శరీరానుసారంగా మరి లోకానుసారంగా మరి అందరూ వీరు ఏ ఏ భేదం లేదు, అందరూ పాపం చేసిన వారు అన్నట్టుగా దేవుడు వీరి మీద ఊదుతున్నప్పుడు వీరు ఆత్మీయంగా చచ్చిన వారు ఇక్కడ ఏంటంటే జీవం పొందుకుంటున్నారు. జీవాత్మ వారి యేసయ్య వారిలోకి ఊదినప్పుడు వారిలోనికి యేసయ్య ఆత్మ వెళ్ళిపోతుంది. జీవ ఆత్మ, వారు జీవించబడుతున్నారు, వారి పాపములని కొట్టివేయబడుతున్నాయి, వారు పరిశుద్ధులుగా మారుతున్నారు, క్రీస్తు యేసునందు ఒక నూతన సృష్టిగా మారుతున్నారు. జక్లో రియషదరియాలబా ఒక నూతన సృష్టిగా మారిపోయారు. హల్లెలూయా. ప్రభువైన యేసుక్రీస్తు వారిని ఆత్మతో నింపొచ్చు కదా పరిశుద్ధాత్మతో అంటే, no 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 no. చూడండి, పరిశుద్ధాత్మను పొందుడి అంటున్నారు. పరిశుద్ధాత్మ పొందుకోవడానికి వీరిని దే ప్రభువైన యేసుక్రీస్తు వారు వారిని సమస్తం సిద్ధం చేశారు. వీరిలోకి జీవాత్మ వచ్చింది, వారిలోన యేసయ్య ఆత్మ జీవాత్మ ఉంది. వారు బ్రతికి యేసయ్యతో ఏం చేస్తున్నారంట, సహవాసం చేస్తున్నారు. చచ్చిన వారు, ఎండిపోయిన వారు, ఏంటంటే పాపంలో కొట్టుకొని పోయేవారు, వీళ్ళందరూ ఏంటంటే నూతన సృష్టిగా మారిపోయి మరి సజీవులై పవిత్రతతో మరి ఏంటంటే దేవునితో సా సాన్నిధ్యం చేస్తూ ఎదగడానికి తోడ్పడతా ఉంది. హల్లెలూయా. ఇంకా పరిశుద్ధాత్మను పొందుకోవడానికి ప్రభువైన యేసుక్రీస్తు వారు వారిని సిద్ధం చేయడానికి వారిని ఊదినట్టుగా మనం చూస్తున్నాం. హల్లెలూయా, హల్లెలూయా. అయితే శిష్యులంతా మళ్ళీ వెళ్ళి ప్రభువైన యేసుక్రీస్తు వారు చెప్పినట్టుగా పది దినాలు మేడగది మీద వెళ్ళి అపొస్తలుల కార్యములు రెండో అధ్యాయం మూడవ వచనంలో మరి ఉపవా మరి ప్రార్థన చేస్తున్నప్పుడు, ఉపవాస ప్రార్థన చేస్తున్నప్పుడు అప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు, ఇప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు ఎక్కడికి రావాలండి? హల్లెలూయా. పొరపాటు చెప్తున్నారు. పరిశుద్ధాత్మ దేవుడు వారిలో నీకి కాదు. ఎందుకు వస్తాడు? పరిశుద్ధాత్మ దేవుడు వాళ్ళలోనికి రాడు. పరిశుద్ధాత్మ దేవుడు రానే రాడు. ఎందుకంటే ఆల్రెడీ యేసయ్య లోపల ఉన్నాడు, వారి హృదయంలో జీవాత్మ ఉంది, యేసయ్య ఆత్మ ఉంది. అందుకే పరిశుద్ధాత్మ దేవుడు వారి మీదకి అగ్ని వారి మీద వాలగా, హల్లెలూయా, ఇక్కడ శిష్యులందరి మీదుగా అగ్ని వాలుతున్నట్టుగా మనం చూస్తాం. లోన యేసయ్య ఆత్మ ఉంది. హల్లెలూయా. ఏంటంటే యేసయ్య ఆత్మ వల్ల వారు శారీరకంగా బలవంతులుగా మారిపోయారు. హల్లెలూయా. అయితే పరిచర్యలో ఆధ్యాత్మికంగా వారు బలహీనుల, శక్తిహీనులుగా ఉంటున్నారు. అందుకే వీరి మీదకి ఏంటంటే అగ్ని అభిషేకము, ఏంటంటే అగ్ని ఆ ఆత్మ అగ్నిలాగా వీరి మీదకి వచ్చి వీరి మీద వీరి మీద అల్లాడడం, వీరి మీద వాలడం జరుగుతూ ఉంది. ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తున్నారంటే పరిచర్యకు సిద్ధపడుతున్నారు. చూడండి, ఇక్కడ ఇంతవరకు ఒక లోతు తెలుసుకున్నారు కదా, ఇప్పుడు రెండవ లోతులోకి వెళ్దాం. ఏంటంటే చూడండి, చాలామంది ఇక్కడ ఒక ఆత్మీయమైన సత్యం తెలుసుకుందాం. చూడండి, ఆత్మ అనుభవాలు, మీరు కూడా చాలామంది ప్రార్థనకు వెళ్తుంటారు, ఆత్మ తాకుతూ ఉంటుంటుంది, మీరు కూడా ఆత్మ పరిశుద్ధాత్మ పొందుతుంటారు. ఇలా ఆత్మ పరిశుద్ధాత్మ పొందుకునే అనుభవాల్లో మూడు రకాల అనుభవాలు ఉన్నాయి. మొట్టమొదటిగా పరిశుద్ధాత్మ తాకడము. ఈ పరిశుద్ధాత్మ తాకినప్పుడు ఏం చేస్తారంటే టక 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 చప్పట్లు కొడుతూ ఉంటారు. ఒక దినానికి గంతులు వేస్తుంటారు. ఒకరు పాట ఏంటంటే స్తోత్రం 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 అని నోరు మారిపోతుంటే ఇలా చెప్తూ ఉంటారు. కొందరికి కరెంట్ షాక్ కొట్టినట్టు ఇలా రకరకాల అనుభవాలు ఉంటాయి. ఇదంతా మొదటి అనుభవమే. హల్లెలూయా. రెండవ అనుభవం ఏంటంటే వాళ్ళు మొదటి అనుభవంలో తాకుతుంది, రెండవ అనుభవం పరిశుద్ధాత్మ వాళ్ళ లోనికి వస్తుంది. లోనికి వచ్చినప్పుడు దర్శనాలు, ప్రవచనాలు, ఓ ఇవన్నీ చెప్పడము, ఇవన్నీ చూస్తూ ఉంటారు. హల్లెలూయా. మూడవది ఏంటంటే ఆ ఆత్మతో నడిపించబడడం. హల్లెలూయా. ఇది పరిశుద్ధాత్మలో ఉండే మూడు అనుభవాలు. చూడండి, ఇవన్నీ పక్కన పెడదాం. ఇదంతా పరిశుద్ధాత్మ. పరిశుద్ధాత్మ చూడండి, ఇక్కడ ఇంకొక ఇది ఒక లోతు కదా. చూడండి, బైబిల్లో ఒక రూల్ ఉంది ఏంటంట, ముప్పదంతలు, అరవదంతలు, నూరింతలు. ముప్పదంతలు అనేది ఒక వ్యక్తి పరిశుద్ధాత్మ పరిశుద్ధాత్మ పొందుకునే ముందుగా మూడు అనుభవాలు ఉన్నాయి. తాకిడి, నింపబడడం, ఆత్మచేత వాడబడడం. ఇదంతా ఒక అనుభవం. ఇదంతా ముప్పదంతల పరిచర్య అనుకుందాం. ముప్పదంతల వంతు, మొదటి మొదటి వంతు, మొదటి స్టెప్పు. ఒక వ్యక్తి పరిశుద్ధాత్మను పొందుకోవడం మొదటి స్టెప్పు. హల్లెలూయా. చూడండి, ముప్పదంతలు ఈ పరిశుద్ధాత్మ పొందడం అంటే ఏంటంటే ఇది ఒక సాధారణమైన విషయం. లూకా పదకొండు పదమూడు ప్రకారం తన అడుగు వారికి పరిశుద్ధాత్మ దేవుడు ఎంతో నిశ్చయంగా ఇస్తాడని రాయబడింది. యో యోవేలు గ్రంథము రెండవ అధ్యాయం ఇరవై ఎనిమిది వచనంలో ఏంటంటే సర్వజనుల మీద నా ఆత్మను కుమ్మరిస్తానని రాయబడింది. ఊరికనే ఉచితంగానే పరిశుద్ధాత్మ పొందుకుంటారు. అంటే నీటి బాప్తిసం పొందిన తర్వాత ఇది ఏంటంటే ఆత్మ బాప్తిస్మము. పరిశుద్ధాత్మ పొందుకోవడం అంటే ఆత్మ బాప్తిసం లాంటిది. హల్లెలూయా. అంటే పరిశుద్ధాత్మ దేవుడు ఒక వ్యక్తిలోనికి నివసిస్తున్నట్టుగా ఒక వ్యక్తిని పరిశుద్ధాత్మతో నింపేటప్పుడు ఆ వ్యక్తిని ఎఫెసీయులకు రాసిన పత్రిక మరి ఒకటో అధ్యాయం పదమూడో వచనంలో దేవుని పిల్లల గుట్టకు వారికి అధికారం ఇస్తున్నాడు. అంటే వారిని పరిశుద్ధాత్మ చేత ముద్రిస్తున్నాడు. వారి మీద పరిశుద్ధాత్మతో ఒక సీల్ వేస్తున్నాడు. ఇతను నా కుమారుడు అని ముద్ర వేస్తున్నాడు. సంచె కరువు అంటారు దాన్నే. అలాగా వాళ్ళు ఆత్మచేత నింపబడిన వారుగా, దేవుని బిడ్డలుగా, దేవు ఇంకా ఒకటో కొరింథీ ఆరో అధ్యాయం పంతొమ్మిదో వచనంలో దేవుని ఆలయంగా మారిపోతా ఉన్నారు వారు. ఈ మొదటి అనుభవం, ముప్పదంతల అనుభవం ఏంటంటే ఒక వ్యక్తి పరిశుద్ధాత్మతో నింపబడినప్పుడు, బాగా వినండి, ఒక వ్యక్తి పరిశుద్ధాత్మతో నింపబడినప్పుడు అతని స్థితి ఎలా ఉంటుందంటే పరిశుద్ధాత్మ అతని లోన అతని లోన ఉంటుంది. పరిశుద్ధాత్మ అతని లోన ఉంటుంది, అతని లోన ఉంటుంది, అతని హృదయంలో ఉంటుంది, అతని లోన ఉంటుంది. హల్లెలూయా. ఎన్నిసార్లు ఎందుకు చెప్పానంటే తర్వాత మీకు అర్థమవుతుంది. హల్లెలూయా. చూడండి, ఒక వ్యక్తి పరిశుద్ధాత్మ పొందుకుంటున్నాడంటే అతని హృదయం అనే ఈ బావి అనుకుందాం. మన హృదయం ఒక బావి, ఈ లోతైన బావి, ఈ బావి లోతైన బావిలో పరిశుద్ధాత్మ నివసిస్తూ ఉంటుంది. ఏంటంటే ఆ నివసించేటప్పుడు ఆ హృదయము పొంగి, నా గిన్నె నిండి పొంగి పొర్లినట్టుగా ఆ అనుభవాలు ఉంటాయి. హల్లెలూయా. ఇలాగా వీళ్ళు ఇలాంటి అనుభవంలో ఉంటారు. హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, ఇంకా ఒక వాక్యం చదువుకుంటే అప్పుడు మీకు అర్థమవుతుంది. యోహాను రాసిన సువార్త నాలుగో అధ్యాయం పద్నాలుగో వచనంలో ప్రభువైన యేసుక్రీస్తుల వారు ఒక సమరయ స్త్రీతో చెప్తున్నాడు, ఇదిగో నా యొద్దకు వచ్చి, ఇదిగో నేను ఈ నీళ్ళు నేనిచ్చి నీలమును పుచ్చుకున్నవాడు వాడి కడుపులో ఏం ప్రవహిస్తాయంట అండి. వాక్యం తీసి చూసి మీరు చదివితే చాలా మంచిదండి. హల్లెలూయా. నాలుగు పద్నాలుగు వాని కడుపులో ఏందంట నీరటి నీరు ఏందంట ఊరెట్టి బుగ్గలాగా ఉంటుందంట. ఆ బావిలో నీళ్లు ఒక చెలిమెలాగా పొంగుతూ పొంగుతూ వస్తుంటాయి. గిన్నె నిండి పొంగి పొర్లే అనుభవంలోకి వీళ్ళు ఉంటారంట. హల్లెలూయా, హల్లెలూయా. అంటే వీరు ఎప్పుడు పొంగుతూ ఉంటారు, ఎల్లప్పుడూ సంతోషంగా ఉంటారు. వీరిలో ఎప్పుడు ఒక ఒక సంతోషం, ఒక ఆనందము, కొత్త కొత్త అనుభవాలు, కొత్త కొత్త అనుభూతి పొందుకుంటున్నట్టుగా మనం చూస్తున్నాం. చూడండి, ఇదంతా కూడా పరిశుద్ధాత్మ పొందుకోవడం అంటే ఒక వ్యక్తి లో పరిశుద్ధాత్మ అతని లోన ఉంటుంది, లోన ఉంటుంది. గుర్తుపెట్టుకొని రాసి పెట్టుకోండి. హల్లెలూయా. తర్వాత ఇప్పుడు రెండవ అనుభవం చూద్దాం. రెండవ ఏంటంటే అరవదంతలు, ముప్పదంతలు అయిపోయింది కదండి, పరిశుద్ధాత్మ లోన ఉంది కదండి. ఇప్పుడు అరవదంతల అనుభవం అంటే ఈ అరవదంతల అనుభవం ఏమంటామంటే మనం అభిషేకం అంటారు. అవి చూడండి, అభిషేకం అనేది ఒక ప్రత్యేకమైన వరం. పరిశుద్ధాత్మ అనేది ఒక వరం అయితే అభిషేకం అనేది మరొక ప్రత్యేకమైన వరం. హల్లెలూయా. అదేంటన్నా రెండు ఒకటే కదంటే నో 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 నో. ఈనాడు అనేక మంది ఏంటంటే ఏంటంటే తప్పుగా చెప్పేవాళ్ళు, అన్న అభిషేకం పొందుకున్న పరిశుద్ధాత్మ పొందా అంటే, నేను అభిషేకం పొందుకున్నా అన్న, అన్న అభిషేకం పొందుకున్నా అన్న, అగ్ని అభిషేకం పొందుకున్నా అన్న, అగ్ని బాప్తిసం పొందా, ఇలా రకరకాల పేర్లు చెప్తుంటారు. ఏది తోస్తే చెప్తుంటారు. No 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 no. హల్లెలూయా. పరిశుద్ధాత్మ వేరు, అభిషేకం వేరు. హల్లెలూయా. చూడండి, ఈ అభిషేకం అనేది పరిశుద్ధాత్మ పొందుకున్న వాళ్ళకి రెండవ స్టేజ్ అభిషేకం. అభిషేకం పొందడం అనేది సెకండ్ స్టేజ్, అరవదంతల అనుభవం. హల్లెలూయా. చూడండి, ఇక్కడ మనం ఏం తెలుసుకుంటున్నామంటే అభిషేకించడం అంటే చాలామంది ఏమనుకుంటా అంటే ఒక వాక్యం చదువుకుందాం. యెషయా గ్రంథం అరవై ఒకటి అధ్యాయం మొదటి వచనంలో చూచినట్లయితే ప్రభు ఆత్మ నీ మీద ఉన్నది కనుక అక్కడ ఆయన నన్ను అభిషేకించని రాయబడింది. హల్లెలూయా. ఆ పరిశుద్ధాత్మను పొందుకోవడం లేదు, ఏంటంటే పరిశుద్ధాత్మ ద్వారా అభిషేకించబడతా ఉన్నారు. అక్కడ అభిషేకించబడడం. హల్లెలూయా. చూడండి, పరిశుద్ధాత్మ దేవుడు ఒకే ఆత్మ ఈ మూడు పనులు చేస్తుంది. అంటే ముప్పదంతల ఆత్మ, అరవదంతల ఆత్మ, నూరింతల ఆత్మ, ఈ మూడు పనులు పరిశుద్ధాత్మ. ఇప్పుడు మనము అరవదంతలు చూస్తున్నాం అభిషేకం. అభిషేకం అంటే ఒక వ్యక్తి దాన్ని దాన్ని దాని అర్థం తెలుసుకుందాం, డెఫినేషన్. ఒక వ్యక్తిని ఏంటంటే తైలము తీసుకొని తైలంతో ఒక ఒక వ్యక్తి తల మీద వేసి అతని కొరకు ప్రార్థన చేయడం. అంటే ఈ తై అభిషేకాన్ని ఏమంటారంటే మాషాక్ అంటారు హిబ్రీ భాషలో. మాషాక్ అంటే ఒక వ్యక్తిని వేరు చేయడము, ఒక వ్యక్తిని ప్రత్యేకపరచడము, ఒక వ్యక్తిని నూతనపరచడము, ఒక వ్యక్తిని దేవుని పరిచయ కొరకు సిద్ధపరచడము అని దాని అర్థం. అంటే చూడండి, ఒక వ్యక్తి అభిషేకం పొందుకుంటున్నాడంటే, ఒక వ్యక్తిని అభిషేకిస్తున్నారంటే దేవుడు అతన్ని మరి రాజుగానో, అతన్ని యాజకుడుగానో, ప్రవక్తగానో, అద్భుతాలు చేసేవాడుగానో, దేవుని పనులు చేసేవాడుగానో, దేవుని చిత్తాలు జరిగించేవాడుగానో ఇలా ఉంటారండి. హల్లెలూయా. అభిషేకం అంటే సరే, ఈ అభిషేకంలో రెండు రకాలు ఉన్నాయి. మొట్టమొదటిగా ఏంటంటే అభిషేకము పొందడం, అంటే అభిషేకాన్ని స్వీకరించడం. ఏంటంటే anointing, the gift of anointing to receive, అంటే పరిశుద్ధాత్మను అభిషేకాన్ని పొందడం, స్వీకరించడం లాంటిది. హల్లెలూయా, హల్లెలూయా. పరిశుద్ధాత్మను పొందడం వేరు, అభిషేకం పొందడం వేరు. ఈ అభిషేకం పొందడం అంటే ఏంటంటే చూడండి, ఇప్పుడు మనము ఒక విషయం తెలుసుకుందాం. ఒకటో సమూయేలు పదహారో అధ్యాయము మరి పదమూడో వచనం చూస్తే, సమూయేలు తైలపు కొమ్ములో మరి తైల బుడ్డిలో తైలం తీసుకొని పోయి అక్కడ దావీదును అభిషేకిస్తున్నాడు. ఎప్పుడైతే దావీదును అభిషే అభిషేకిస్తున్నాడో దేవుని ఆత్మ అతని మీదకి వచ్చి అతను ఏంటంటే ఇదివరకు సామాన్యుడుగా ఉన్న వ్యక్తి ఇప్పుడు అసాధారణమైన వ్యక్తిగా మారిపోతున్నాడు. ప్రత్యేకమైన అధికారాలు వస్తున్నాయి, ప్రత్యేకమైన శక్తి కార్యాలు వస్తున్నాయి. హల్లెలూయా. ఏంటంటే ఎలుగుబంటులను, సింహాలను, గొల్యాతులను పడగొట్టే నాయకుడిగా బలము పొందుకుంటా ఉన్నాడు. చూడండి, ఆ పరిశుద్ధాత్మ పొందుకున్న వాళ్ళందరూ ఇలా ఎలుగుబంట్లు చంపగలుగుతారా? సింహాలు చీల్చగలుగుతారా? చెప్పండి. పరిశుద్ధాత్మ అభిషేకం వేరు, పరిశుద్ధాత్మ అనుభవం వేరు, అభిషేకం పొందుకునే ఈ వరం వేరు. ఈ వరము దావీదు పొందుకున్న తర్వాత ఆ గొర్రెల దొడ్డిలో నుంచి ఆ ఇశ్రాయేలు ప్రజలను పాలించే రాజుగా మారిపోతున్నాడు. అలాగే మరి న్యాయాధిపతులు పద్నాలుగో అధ్యాయం ఆరో వచనం చూస్తే సంసోను కూడా ఇలాంటి అభిషేకం వచ్చింది. అందుకే ఇలాంటి బలం పొందుకొని అతడు వారికి నాయకుడుగా, ఇశ్రాయేలు ప్రజలకి నాయకుడిగా ఉంటున్నట్టుగా చూస్తున్నాం. అలాగే నిర్గమకాండము ముప్పై అధ్యాయము ముప్పై వచనంలో చూస్తే మరి మోషే అహరోనును అహరోను కుమారులను తైలంతో అభిషేకించేటప్పుడు తైలంతో అభిషేకించేటప్పుడు వారు దేవుని మందిరంలో పరిచర్య చేయడానికి శక్తిని పొందుకుంటున్నారు. దేవుని మందిరంలో నిలబడడానికి యోగ్యత వస్తూ ఉంది. హల్లెలూయా. పరిశుద్ధాత్మ పొందిన వారికి ఇలాంటివి రావు. పరిశుద్ధాత్మ పొందుకుంటారు, ఆత్మతో ఆత్మలోన ఉంటుంది, వారు ఉప్పొంగుతూ ఉంటారు, సంతోషిస్తుంటారు, ఆనందం ఉంటారు, భాషలు మాట్లాడుతుంటారు, దర్శనాలు చూస్తుంటారు. కానీ వారు వేరు, వీళ్ళు వేరు. ఈ అభిషేకం పొందుకున్నప్పుడు దేవుడి పిలుపు వీరిని ఒక పరిచర్య భారం ఇస్తున్నట్టు, ఒక సేవ కాడిని మోస్తున్నట్టు అభిషేకం పొందుకున్నప్పుడు అది రాజులుగా కావచ్చు, ప్రవక్తలు కావచ్చు, మరి సంగీత పరిచర్య కావచ్చు, దేవుని పనులు చేసేవాడు కావచ్చు, ఏదైనా సరే ఈ పరిచర్య భారం అనేది వస్తుంది. హల్లెలూయా. అందుకే చాలామంది అభిషేకం పరిశుద్ధాత్మ పొందావా అన్న, అభిషేకం పొందుకున్నావా, అభిషేకం పొందావా, పరిశుద్ధాత్మ పొందావా? హల్లెలూయా. అభిషేకం పొందడం అంటే నువ్వు రాజుగా, సేవకుడిగా, ఇంకా ఏంటంటే ప్రవక్తల అభిషేకం. చూడండి, కొంతమందికి ప్రవక్తల అభిషేకం వచ్చింది. ఏలియా, ఎలీషా, యెహెజ్కేలు, యిర్మీయా, యెషయా, వీళ్ళందరూ కూడా వీరందరి మీదకి వచ్చిన అభిషేకము ప్రవక్తల అభిషేకం. హల్లెలూయా. ప్రభువైన యేసుక్రీస్తు వారి మీద కూడా ఇలాంటి అభిషేకం వచ్చింది. హల్లెలూయా. ఇంకా ఒక మాటలో చెప్పాలంటే ఒక మాటలో చెప్పాలంటే చూడండి, మనం ఒక మాట చదువుకుందాం. అపొస్తలుల కార్యములు ఏడో అధ్యాయం ముప్పై ఎనిమిది వచనంలో ప్రభువైన యేసుక్రీస్తుల వారు మరి ఇక్కడ ఏం చెప్తున్నాడు అంటే, ఒక పండుగ దినమందు ఏంటంటే, నా యందు విశ్వాసం ఉంచువారు లేఖనము చెప్పునట్లు వాని కడుపులో జీవజల నదులు ప్రవహించును. హల్లెలూయా. జీవజల నదులు ప్రవహిస్తాయంట. చూడండి, పరిశుద్ధాత్మ పొందుకున్న వారిలో ఏముందంట, అతడు అతని హృదయం పరిశుద్ధాత్మ పొందుకున్న ఆ వ్యక్తి ఆత్మ అతని హృదయంలోకి వెళ్తుంది. అతడు బావిలాగా ఉంటాడు. ఆ బావి పొంగి పొర్లి ఆ ఊరెట్టి బొగ్గలాగా ఉంటుందని మనం తెలుసుకున్నాం, సమరస్యతో మాట్లాడుతుండగా విన్నాం. కానీ ఇక్కడ ఏం చెప్తున్నాడు ప్రభువైన యేసుక్రీస్తు వారు, ఎవరైతే అభిషేకం పొందుకుంటారో అంటే ఇక్కడ వారి హృదయములో వారి హృదయంలో జీవ జల నది కాదండి. హల్లెలూయా. జాగ్రత్తగా చదవండి బైబిల్. జీవ జలముల నదులు, జీవ జల నదులు, హల్లెలూయా, నదులు ప్రవహిస్తూ ఉంటాయంట. బావి కాదండి. వీరు అభిషేకం పొందుకున్న వారు హల్లెలూయా జీవ జలం నదులు, జీవ జల నదులు ప్రవహించ ప్రవహించబడతా ఉంటాయి. హల్లెలూయా. చూడండి, పరిశుద్ధాత్మ పొందుకున్న వారిలో మొదటి అను ముప్పదంతలు ఉన్న వారిలో పరిశుద్ధాత్మ లోనికి వెళ్తుంది, హృదయంలోకి. కానీ వీరి లోనికి వెళ్ళదు, వీళ్ళ తలపైన అల్లాడుతూ ఉంటుంది, వీరి పైన ఉంటుందండి. హల్లెలూయా. అదే ప్రత్యేకత. అభిషేకం పొందుకోవడం అంటే అభిషేకం నీ లోనికి కాదు, నీ మీదనే నిలబడి ఉంటుంది. అలా నిలబడినప్పుడు జీవ నదులు నీలో నుంచి ఒకటి కాదు, అనేకమైన నదులు ప్రవహిస్తూ ఉంటాయి. ఆ నదులు ప్రవహించేటప్పుడు సింహాలు అడ్డుకొచ్చిన సింహాలను చీల్చేస్తావు, ఎలుగుబంట్లు చీల్చేస్తావు, ప్రవచిస్తే అగ్ని దిగి వస్తుంది, ఏమైనా జరుగుతూ ఉంటాయి. జగ్లో హసో ఎరమ సందనరిపిన అగర్యాల స్వరాలవ. హల్లెలూయా. ఇది రెండో వరం. ఏంటంటే రాబోయే రోజుల్లో లోతుగా తెలుసుకుందాం. ఇక్కడ మూడో వరం ఉందండి. మూడో వరం ఇదేంటంట అభిషేకించే వరం. ఏంటంటే the gift of the anointing to release the Holy Spirit to others అనమాట. ఏంటంటే ఈ అభిషేకం పొందిన, ఆ అభిషేకించే వరం పొందిన వ్యక్తి ఇతను ఒక వ్యక్తికి ప్రార్థన చేసేటప్పుడు తన చెయ్యి ఎత్తినప్పుడు దీన్ని కొత్త నిబంధనలు ఏమంటారంటే హస్త నిక్షేపణ అని కూడా అంటారు. ఇంకొక షార్ట్ కట్లో ఏంటంటే హల్లెలూయా. చూడండి, వీరు పరిశుద్ధాత్మను విడుదల చేసేవారు. ఈ వరం పొందుకున్న వాళ్ళు చూడండి, ఇందాక రెండో వరం తెలుసుకున్నాం ఏంటంటే అరవదంతలు సెకండ్ స్టేజ్. ఆత్మ అనుభవాలు మూడు అనుభవాలు ఉంటాయి. ఒకటి పరిశుద్ధ ఆత్మతో నింపబడే అనుభవం, రెండవది అభిషేకించబడే అనుభవం అరవదంతలు. ఇప్పుడు నూర తెలుసుకు నూరంతలు తెలుసుకుంటున్నాం అంటే మూడవ అనుభవం పరిశుద్ధాత్మ వీరి లోన ఉండదు, పైన ఉండదండి. హల్లెలూయా. అదే ప్రత్యేకత. వీరు ఈ అభిషేకించే ఈ ఆత్మవరం కలిగిన వారు ఏం చేస్తారంటే మొదటి రెండు పనులు వీరి ద్వారా జరుగుతుంటాయి. వీరు చేతులెత్తితే వారి ఆ పరిశుద్ధాత్మ వారి లోనికైనా వెళ్తుంది. వీరు చేయెత్తితే ఏంటంటే వారి మీద పరిశుద్ధాత్మ అయినా వాలడం ప్రారంభిస్తూ ఉంటుంది. అది వీరికి ఉన్న ప్రత్యేకత. హల్లెలూయా. ఈ పరిశుద్ధాత్మ అభిషేకించే ఈ వరం అనేది నూరంతల అనుభవం, శ్రేష్టమైన అనుభవం, ఉన్నతమైన అనుభవం. ఇది మీకు అర్థం కావాలంటే ఒక వాక్యం చదివితేనే మీకు అర్థమవుతుంది. చదువుకున్న వాక్యం యెహెజ్కేలు గ్రంథము నలభై ఏడో అధ్యాయం తొమ్మిదో వచనంలో యెహెజ్కేలు ప్రవక్తతో దేవుడు మాట్లాడుతున్నాడు. యెహెజ్కేలు మొట్టమొదట ఏంటంటే చెరకు తీసుకువచ్చిన ఒక బలహీనమైన ఒక యాజకుని కుమారుడు, బూజు కుమారుడు, యాజకుడే, సామాన్యమైన ఒక మాట చెప్పండి, సాధారణమైన పాస్టరే, సాధారణమైన వ్యక్తిని దేవుడు అసాధారణమైన దేవుడు చేసే పనులు అతనికి అప్పగించాడు. ఆదామును దేవుడు ఊదుతా ఉన్నాడు. ఆ పని దేవుడు చేసింది ఒక్క ఆదాముకే, కానీ యెహెజ్కేలు కొన్ని వేల మందిని బ్రతికిస్తున్నాడు, వేల మందికి ఊదుతా ఉన్నాడు, వేల మందిని అభిషేకించే వరం పొందుకున్నాడు. జకలోర్ యాషే ఎతనమ సరందన రిబా. Hallelujah. Thank you Lord, thank you Lord, thank you Lord. Hallelujah. చూడండి, ఇక్కడ యెహెజ్కేలు గ్రంథం నలభై ఏడు అధ్యాయం తొమ్మిదో వచనంలో యెహెజ్కేలు ప్రవక్త ఒక దేవాలయం నుంచి ఒక నది బయలుదేరుతాడు చూస్తున్నాడు. ఈ నదిని చూస్తున్నాడు. ఈ నదిలో ఐదు అంచెలు ఉన్నాయి. ఈ ఐదు అంచెలు దాటిన తర్వాత తొమ్మిదో వచనం ఏంటంట, ఈ నది ఏంటంట, ఈ నది పారు చోటెల్లా, ఈ మన పాట కూడా పాడుతున్నాం, ఈ నది పారు చోటెల్లా ఏంటంటే జలరాశులు, పక్షులు, చెట్లు గిట్లు అన్నీ కూడా చనిపోయినవన్నీ బ్రతుకుతాయంట. హల్లెలూయా, హల్లెలూయా. అంటే దీని అర్థం ఏంటంటే ఇక్కడ పరిశుద్ధాత్మ వీరి లోన ఉండదు, వీరి మీద ఉండదు. పరిశుద్ధాత్మ వీరి ద్వారా ప్రవహిస్తూ ఉంటుంది. హల్లెలూయా. జీవనదులు, జీవ జలనదులు ఎక్కడి నుంచో ఎక్కడికి పోతుంటాయి, కానీ ఇక్కడ దేవాలయం నుంచి ప్రవహించే జీవనది ఈ వ్యక్తే. హల్లెలూయా. అభిషేకించే వరం పొందిన వాడంటే అతనితో కూడా పరిశుద్ధాత్మ ప్రవహిస్తానే ఉంటుంది, అతనితో కూడా ఉంటుంది. చచ్చిపోయిన ఎముకలు బ్రతుకుతూ ఉంటాయి. హల్లెలూయా. అందుకే పేతురు నడుచుకుంటూ వెళ్తా ఉంటే నది ప్రవహిస్తూ ఉంది, నీడ తగిలి అనేకులు స్వస్థతలు పొందుకుంటున్నారు, వింతలు విడ్డూరాలు ఆశ్చర్యకాలు జరుగుతూ ఉంటాయి. అపొస్తలుల పౌలు కర్చీపులు తగిలితే దయ్యాలు వీళ్ళు తట్టుకోలేక కాలిపోతూ ఉన్నాయి. జమోరి హసన తండ్రి. హల్లెలూయా. చూడండి, ఇలాగా అభిషేకించే వరము అంటే ఇదండి. ఏంటంటే ఆత్మ లోన ఉండదు, పరిశుద్ధాత్మ పొందుకోవడం అంటే లోన ఉండడం. అభిషేకించబడడం అంటే ఆ పరిశుద్ధాత్మ వీరి మీద ఉంటుంది. అంటే వీరు జీవ నదులు, జీవ జల నదులు ప్రవహిస్తుంటాయి. కానీ ఏంటంట ఒక దేవ దేవాలయం అంటే దేవుని పాద సన్నిధి నుంచి ప్రవహించే పరిశుద్ధాత్మ నది ఈ అభిషేకం పొందిన వారితో కూడా వారితో కూడా వెంబడిస్తూ వస్తూ ఉంటుందండి. హల్లెలూయా. ఇది ప్రత్యేకత. ఈ ఏంటంటే వీరి మీద వీరు చేతులెత్తితే ఆవుత రెండు అనుభవాలు పొందుకుంటూ ఉంటారు. హల్లెలూయా. ఇది అభిషేకించే వరం. చాలామంది ఏమంటుంటారంటే, అన్న పరిశుద్ధాత్మ పొందామంటే, ఆ నేను అభిషేకించే వరం పొందుకున్నా అన్న, అభిషేకించే నేను ప్రార్థన చేస్తే ఆ దయ్యాలు పోతాయి, నేను అభిషేకిస్తే పోతాయి, ఇలా రకరకాలు చెప్తుంటారు. హల్లెలూయా. చూడండి, ఒక వ్యక్తి అభిషేకించే వరం ఉన్నప్పుడు అతడు ఎవరి మీద, పాత నిబంధనలో తైలాభిషేకాలు ఉన్నాయి, కొమ్ము అభిషేకాలు, రకరకాల అభిషేకాలు ఉన్నాయి. ఇప్పుడు నేడు తైలాభిషేకాలతో పని లేదు. హల్లెలూయా. అలా తైలాభిషేకం చేస్తున్నారంటే అదంతా మొదటి అనుభవమే. హల్లెలూయా. రెండవ అనుభవం కూడా కూడా కాదు, మూడవ అనుభవంలో ఏ తైలాలు లేవు, ఏమీ లేవు. హల్లెలూయా. నువ్వు వెళ్తూ ఉంటే నీతో కూడా హల్లెలూయా యేసయ్య ఏంటంటే నది ఒడ్డుకు వెళ్తుంటే కానీ ఏంటంటే దయ్యం పట్టిన మూడు వేల సేన దయ్య ఆ దయ్యం పట్టిన వాడు పరిగెత్తుకుంటా వస్తున్నాడు. ఎందుకంటే జీవనది ప్రవహిస్తూ వస్తూ ఉంది. వాడు తట్టుకోలేకుండా, అయ్యా నేను ఈ స్థలం విడిచిపోతా, ఏ మనిషిలోకి నేను ఉండలేను, నువ్వు ఉన్న స్థలంలో ఈ నది పారు చోటల్లా నేను ఉండలేనయ్యా, నేను ఉండలేను. పందుల్లోనికి దూరి వెళ్ళి ప్రపాతంలో బయట చచ్చిపోయినాయి. హల్లెలూయా. ఎందుకంటే అక్కడి కూడా యేసయ్య వస్తాడు, ఆ నీళ్ళలోకి కూడా వస్తాడని చెప్పి అవి పారిపోయినట్టుగా మనం చూస్తున్నాం. హల్లెలూయా. Thank you Lord. చూడండి, ఇక్కడ ఈ విధంగా మూడు ఆత్మ అనుభవాలు ఉంటున్నాయి. ఈ దినము ఏంటంటే ఈ వరం పొందుకున్న వాళ్ళు బైబిల్ ఎవరైనా ఉన్నారా? అభిషేకించే వరం ఉన్నారంటే మస్తుగా విస్తారంగా ఉన్నారు. పాత నిబంధనలు చూస్తే మోషేకి వరం ఉంది. మోషే ప్రార్థన చేస్తుంటే ఆయన మీద నిలిచి ఉన్న ఆ అభిషేక పాలు డెబ్బై మందికి మీదకి వచ్చి వాళ్ళు ఏంటంటే ఆ ప్రవచనాలు చెప్పడం ప్రారంభిస్తున్నారు. వాళ్ళల్లో అరవై ఎనిమిది మంది ఆగిపోతే మేదాదు ఎల్దాదు అనే వాళ్ళు మళ్ళీ వెళ్ళి అక్కడి నుంచి ఆ అభిషేకంతో ఓ సమరక రుదార స్వర దురర బరకద అని మాట్లాడుకుంటా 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 ఆ గ్రామంలోకి వెళ్ళిపోయి ప్రతి గుడారంలోంచి పాలెంలోకి వెళ్ళిపోయి అక్కడ మాట్లాడడం ప్రారంభిస్తున్నారు. అలాగే వాళ్ళకి ఇంకా పోలే అభిషేకం, నిలిచిపోలా. మిగిలిన అరవై ఎనిమిది మందిలో పరిశుద్ధాత్మ లోనికి వెళ్ళింది, ఇద్దరి మీద నిలిచి ఉంది. హల్లెలూయా. ఏంటంటే మోషే మీద ఏంటంటే ఈ మూడో అనుభవం ఉంది. అలాగే మరి మన ఏ ఏలియాను సమూయేలు ప్రవక్తను చూడగలం, ఇలాంటి అభిషేకం కలిగిన వాడే. అలాగే మరి ఏలియాను చూడగలం. ఏలియా ఎక్కడ ఉంటే అగ్ని పరలోకము నుంచి ఆ జీవనది అగ్ని నది దిగి వచ్చి ఆ బలిపీఠాన్ని కాల్చివేయలేదా? హల్లెలూయా. అలాగే ఎలీషా కూడా ఈ ఈ వరం పాత నిబంధన కలిగినట్టుగా చూస్తున్నాం. అలాగే కొత్త నిబంధన చూస్తే ప్రభువైన యేసుక్రీస్తు వారు శిష్యులందరూ కూడా పొందుకున్నారు. చూడండి, యేసయ్య మీద ఈ అభిషేకించే ఈ వరం వచ్చింది. హల్లెలూయా. అయితే యేసు ప్రభువైన యేసుక్రీస్తు వారు వీరికి జీవాత్మను ఊదాడు, మీరు వెళ్ళి మూడో అనుభవంలోకి పోండి అన్నాడు. రెండో అనుభవం వచ్చేసింది వీళ్ళకి. మూడో అనుభవం ఏంటంటే ఇక్కడ పరిశుద్ధాత్మ వీరి మీద వాళ్తా ఉంది. అంటే డైరెక్ట్గా చూడండి, ఈ మూడు అనుభవాల్లో మొదటి అనుభవం ముప్పదంతలు అరవదంతలు లేకుండానే డైరెక్ట్గా శిష్యులు ఏంటంటే మూడో అనుభవంలోకి హండ్రెడ్ పర్సెంట్ అవి అభిషేకించే వరం పొందుకున్నారబ్బా. హల్లెలూయా, హల్లెలూయా. ఇది అనండి క్రమం అంటే. కనుక ఈ దినం దేవుడు అదే అభిషేకించే వరం ఈ దినం సంఘాల్లో అనేకులకి ఇవ్వడానికి పరిశుద్ధాత్మ దేవుడు సిద్ధంగా ఉంటున్నాడని దేవుడు నాకు తెలియజేశాడు. ఈ వరం చెప్పు నాకు మాడ, నేను అనేకులని ఈ అభి పరిశుద్ధాత్మతో కాదు కానీ అభిషేకించాలనుకుంటున్నాను. ఇదిగో నేను అనేకులను అభిషేకించాలనుకుంటున్నా, దేవుడు అనేకులని అభిషేకించే వరం ఇవ్వాలనుకుంటున్నా. కొందరు నిలబడినప్పుడు వారితో కూడా ఇదిగో ఆ అగ్ని నది నేను వారి వెళ్ళే చోటంతా నేను ప్రవహించాలని ఇష్టపడుతున్నా.
ప్రసంగం చెప్పు, అనేకుల కొరకు ప్రార్థన చేయని దేవుడు నాకు తెలియజేశాడు. గనుక కళ్ళు మూసుకుందాం. జక్లోరియాశల గ్రమ శాంతన రిబెదోన రియాల. తండ్రి స్తోత్రం. అయ్యా, ఈ దినం నాయన ఎవరైతే అడుగుతున్నారో ప్రభా, పరిశుద్ధాత్మను కా మొదటి అనుభవం కాదు నాయన, అభిషేకం అయ్యా ఎవరైతే పొందుకోకుండా ఉంటున్నారో అభిషేకం నాయన రెండవ అనుభవంలోకి అయ్యా నడిపించండి. ఒకవేళ ఇదివరకే రెండో అనుభవంలో ఉంటే మూడో అనుభవంలోకి నడిపించండి తండ్రి. అభిషేకించే వరం నాయన ప్రతి వారు పొందుకోవాలా ప్రభా. నేడు నాయన లోకంలో అనేకులు నశించిపోతున్నారు ప్రభా. లోకంలో సాతాను అనేకుల్ని బంధిస్తూ ఉంది ప్రభా. వారందరినీ అయ్యా అనేకమైన ఎముకలు ఎముకలు అనేకమైన ఈ లోకంలో అయ్యా ఎండిపోయాయి ప్రభా. ప్రజలు ఎండిపోయారు నాయన. అలా ఎండిపోయిన వారిని బ్రతికించడానికి సామాన్యుడైన యెహెజ్కేలుని ప్రభువా అయ్యా ఇదిగో తండ్రి అయ్యా స్తోత్రం నాయన అసాధారణమైన వ్యక్తిగా మార్చినట్టుగా ఈ దినం అనేకులు ఎవరైతే అడుగుతున్నారో ఈ వరం నేను కూడా పొందుకోవాలని ఎవరైతే అడుగుతున్నారో సకల రియాసే ఎన్ రసధికారి యాదవ ఓ రిమక అడుగు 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 అమ్మ, అడుగు అన్న అక్క, అడుగు అడుగు. దేవుడు ఈ వరంతో నిన్ను నింపబోతున్నాడు. ఈ వరంతో నిన్ను నింపి నిన్ను అలంకరించి మీ సంఘంలో దేవుడు నిన్ను వాడుకోబోతున్నాడు. జమోరి ఖజర యేసు క్రీస్తు శక్తిగల నామంలో అడిగి వేడుకుంటూ ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. హల్లెలూయా.